Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా చింతపల్లి ఘనంగా మహాశివరాత్రి వారోత్సవాలు. అంతర్ల శ్రీ సోమలింగేశ్వర స్వామి ఆలయానికి తరలి వచ్చిన భక్తులు. శ్రీ సోమలింగేశ్వర స్వామి ఆలయం పురాతనమైన దేవాలయం. ఎత్తైన కొండపై ఈ దేవాలయానికి నడక బాటను వచ్చి దర్శించుకొని ఆలయం పూర్వం నుండి రాతి లోపల నీటి గుండం నిత్యం తరగదు పెరగదు. ఈ నీటిని దీపారాధన చేసి తలపై నీళ్లు జల్లుకొని ఎంతో పుణ్యమని భక్తులు చెబుతుంటారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం చేపడతారు. అన్నదాన కార్యక్రమానికి చింతపల్లి అనూషాదేవి, జీకే వీధి ఎంపీపీ బోయిన కుమారి, చింతపల్లి ఎంపీటీసీ చిత్రాడ లక్ష్మి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
భక్తులుగా వస్తే కొబ్బరికాయలు బయట కొడతారండి అమ్మ. బాబు కమిటీ కొబ్బరికాయ కొట్టుకోకపోతే లోన పంపించండి, బయట కొట్టుకొస్తే లోన పంపించండి. కొబ్బరికాయ చూడండి అక్కడ ముందు కొబ్బరికాయ చూసి అప్పుడు లోన పంపించండి.
మీరు అసలు లేడీస్ ఎలా ఉండాలంటే ఒక పద్ధతిగా లైన్గా వెళ్ళాలి. మొగలు అయితే ఏమో కానీ మొగలు బాగానే ఒక లైన్ కట్టారు. అమ్మ ఇలా వస్తే అవతల దొరకవు.
అమ్మ, ఇక్కడ స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ అభిషేకం అయిన తర్వాత అక్కడ పదార్థాలలో ఈ అభిషేకం చేసిన ద్రవ్యాన్ని నమస్కారం. అయ్యా అమ్మా, నైవేద్యం పెట్టండి. అమ్మా, నైవేద్యం పెట్టండి. ఓ మాట్లాడకండి. యాదవం సద్లోకాహారతో.